హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హైదరాబాద్లో ఉండే కర్మన్ ఘాట్కి వెళ్ళామండి. ఓసారి చూద్దాము, టెంపుల్ చాలా బాగుంది అనేసి వెళ్ళాము. అందులో మా వారు ఎప్పటినుండో వెళ్ళాలి వెళ్ళాలి అని అనుకుంటున్నారు. సరే వెళ్దాం పదా అనేసి మేము బయలుదేరి టెంపుల్ దగ్గరికి వచ్చేసామండి. ఇక్కడ వచ్చేసి నేను పార్కింగ్ చూపిస్తున్నాను. అక్కడ పార్కింగ్ మెయిన్ ఫస్ట్ చూపించింది మెయిన్ గేటు. ఇది వచ్చేసి ఇక్కడ 1 అని ఉంది కదండి, ఇది వచ్చేసి కోనేరు 1 అనే నెంబర్ ఉంది కదా. ఇక్కడ చాలా గుళ్ళు ఉన్నాయి.
అలా గుళ్ళకి నెంబర్లు పెట్టారండి. ఫస్ట్ ఈ గుడి స్టోరీ చెప్తాను, వీడియో స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఈ గుడిని వచ్చేసి షాన్ అని కూడా అంటారు. ఈ గుడి 12వ శతాబ్దానికి చెందిన గుడి, సుమారుగా 900 ఏండ్ల గుడి. కాకపోతే అప్పుడు ఇంత పెద్దగా ఉండేది కాదు. రాను రాను హైదరాబాద్ ఎలా పెరుగుతుందో ఈ గుడిని కూడా అలానే పెంచుకుంటూ వచ్చారు. ఇక్కడ ఆంజనేయ స్వామి ధ్యాన రూపంలో కనిపిస్తాడు. ధ్యాన ఆంజనేయ స్వామి ఈ దాని గుడిలలో ఇది చాలా పురాతనమైన గుడి అండి. ఈ గుడికి 900 ఏండ్ల చరిత్ర ఉందండి. అప్పట్లో గోల్కొండని కాకతీయ రాజులు రెండవ ప్రతాపరుద్రుడు గోల్కొండ కోటని ప్రతాపరుద్రుడు పరిపాలించేవాడు. ఆ టయాన్ని ఈ గుడిని కట్టించాడు. ఒకప్పుడు ఇది అడవి ఉండేది. ఇక్కడంతా మొత్తం అడవి ఉండేది. ప్రతాపరుద్రుడు వేటకెళ్ళినప్పుడు ధ్యానం చేస్తూ రామ్ రామ్ అనే శబ్దం వస్తుంటే ఎక్కడి నుండి వస్తుందా అనేసి ఒక చెట్టు సైడ్ చూశాడు. ఆ చెట్టు త్వరలో ఆంజనేయ స్వామి ధ్యానం చేసుకుంటూ ఉన్నాడు. ఆ రోజు రాత్రి ప్రతాపరుద్రుడికి కల్లోకి వచ్చి, నేను ఒక్కడనే ఉన్నాను, నా భక్తులుని నన్ను చూడాలి అంటే ఒక గుడి కట్టించు అనేసి చెప్తాడండి. ఈ గుడి కట్టియడం కార్తీక పౌర్ణమి రోజు ఈ గుడి కట్టియడం స్టార్ట్ చేశారండి. అందుకే ఇక్కడ కార్తీక పౌర్ణమి ఒక స్పెషల్ రోజుగా జరుపుకుంటారు. మొఘలు పాలనలో గుడులన్నీ కూలగొడుతుంటే ఈ గుడి జోలి రావాలని ఔరంగజేబు ప్రయత్నించాడు. ప్రయత్నించగా అక్కడికి ఏ రాజ్ మందిర్ తీర్ నా హేత్ కర్మన్ ఘాట్ అని వినిపించింది. దీని మీనింగ్ వచ్చేసి గుండె ధైర్యం చేసుకో, ఈ గుడిని పడగొట్టాలంటే అని అర్థం అండి. ఇది ఆకాశంలో వినిపించింది. అప్పుడు ఆంజనేయ స్వామి ఇలా చెప్పించాడనేసి ఔరంగజేబు భయపడి వెనక్కి పారిపోయాడు. అప్పటి నుండి ఈ గుడిని వచ్చేసి కర్మన్ ఘాట్ అనే అప్పటి నుండి ఈ పేరు వచ్చింది. అంతేకాకుండా ఆ ఏరియా అంతటికి కూడా కర్మన్ ఘాట్ అనే పేరే వచ్చేసింది. ఈ గుడిలో 15 రకాల గుళ్ళు ఉన్నాయండి. ఒక్కొక్క గుడి ఒక విధంగా ఉంటుంది. ఏ గుడికి ఆ గుడికి గోపురము ఉంటుంది, ఏ గుడికి ఆ గుడి సపరేట్గాను ఉంటుంది, కానీ అంతా ఒకటే కాంపౌండ్లో ఉంటుంది.
ఈ అన్ని దేవతలు దేవుళ్ళు అందరూ ఉన్నారు. ఈ గుళ్ళను చూస్తే మనకు అనిపిస్తుంది భిన్నత్వంలో ఏకత్వం అనేది మనకు మన పెద్దలు చాటారనేసి. ఇక్కడ భక్తితో ముడుపులు కడితే కోరికలు నెరవేరుతాయి అని
ఒక నమ్మకం. కొందరైతే 40 రోజులు ఈ ఆంజనేయ స్వామిని దర్శనం చేసుకుంటూ రావి చెట్టుకు అలా 41 రోజు అలా తిరుగుతూ ఉంటారు. ఈ గుడిలో ఆంజనేయ స్వామి దగ్గర ఉండే ధ్వజస్తంభము రాయిదండి, మొత్తము బాగానే హైట్ ఉంది.
ఈ గుడి చాలా చరిత్రనే ఉందండి. నాకు తెలిసినది కొద్దిగా మాత్రమే నేను చెప్పాను. తర్వాత ఇక్కడ రాగి చెట్టు కింద నాగేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయి. అక్కడ అందరూ వెళ్ళి వాటర్ పోస్తున్నారు. నేను ప్రతిదీ వీడియో తీశాను. అంటే చిన్న మొత్తం ఉండేది చిన్న చిన్న గుళ్ళే, కానీ చాలా పెద్ద కాంపౌండు. పెద్ద కాంపౌండులోనే మొత్తము చాలా 15 రకాల గుళ్ళు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి సరస్వతి అమ్మవారు. అక్కడ నాకు తెలిసి ఈ పుట్టెంటికలు తీయడము ఇవేవో చేస్తున్నారండి. అప్పటికి మేము పైకి ఎక్కేంత కూడా లేదు, చాలామంది కూర్చున్నారు. మొత్తం జనాలంతా అంటే పుట్టెంటికలు తీయడము, లేకపోతే అన్నప్రసాదం అన్నం తినిపించడం. మొదటగా ఈ బోరు చూసారా? మేము చిన్నగా ఉన్నప్పుడు మా తాతయ్య వాళ్ళ ఊర్లో బోరు కొట్టేవాళ్ళము. ఇలా ఎంతమంది బోర్తో కొట్టి నీళ్ళు మోసారో నాకు కామెంట్ చేయండి. మేమైతే చిన్నప్పుడు మా తాతయ్య వాళ్ళ ఊరికి వెళ్తే ఆ బోర్లో నీళ్ళు కొట్టేసి మోసుకుంటూ ఇంటికి మోసుకుంటూ వెళ్ళేవాళ్ళము. ఇప్పుడు ఒక స్విచ్ చేస్తే ఇంట్లో ట్యాంక్ పైకి వచ్చేస్తున్నాయి, నీళ్ళు ఎక్కడ కావాలంటే అక్కడ వచ్చేస్తున్నాయి. మా చిన్నప్పుడైతే నీళ్ళు మోసుకొని తొట్టిలో పోసుకొని పెట్టుకునే వాళ్ళము. కానీ అప్పుడు నీటిని చాలా పొదుపుగా ఉండేది. మన సొంతంగా కష్టపడి ఎత్తుకుని చేసుకుంటాం కదా, అందుకు చాలా పొదుపుగా వాడేటోళ్ళం. కానీ ఇప్పుడు ఎలా పడితే అలా వాడేస్తున్నారు. నీటిని వృధా అయితే చేయకండి. ఇక్కడ వచ్చేసి శివుడికి ఎప్పటికైనా కానీ వాటర్తో అభిషేకం చేయండి. శివుడికి గంగ అంటే చాలా ఇష్టం, అందుకే వాటర్తో అభిషేకం చేపియమని అంటారు.
అంతేకాకుండా నేను అక్కడ ఒక విషయం తెలుసుకున్నాను, అదే మీతో షేర్ చేసుకుంటున్నాను.
వెళ్ళాక నాకు పూజారి చెప్పాడు ఒక మంచి విషయము. టెంకాయి ఎప్పటికైనా కానీ కొట్టే ముందు బొట్లు పెట్టొద్దండి. నేను మామూలుగా అయితే పెడతారు కదా అనేసి పెట్టేసి కొడుతుంటే అలా బొట్లు పెట్టొద్దండి అమ్మ, బొట్లు పెట్టి కొడితే బలి ఇచ్చినట్టు లెక్క కనుక అలా బొట్లు పెట్టి కొట్టొద్దు ఎప్పటికైనా. కొట్టిన తర్వాత కొబ్బరి చిప్పలకు బొట్లు పెట్టమన్నాడు. ఇంకొకటి వచ్చేసి ఈ కొబ్బరి వాటర్ ఉంటాయి కదా, మనం వెంటనే దేవుని పైకి చల్లేస్తాము, కానీ ఎప్పటికీ అలా చల్లకూడదంట అండి. ఆ పూజారి ఒకటే అన్నాడు, అమ్మ మీరేమనుకోవద్దు, మీరు మీ మొహాన ఎవరన్నా వచ్చి టక్కున నీళ్లు చల్లితే మీకు ఎలా ఉంటుంది, దేవుడికి కూడా అలానే కదా, ఒక్క శివుడికి తప్పించి మిగతా ఎవ్వరికి మీరు అలా చెయ్యొద్దు, అలా చేస్తే తప్పండి, అలా చెయ్యకూడదు, అలా ఎప్పటికీ మొహం మీద నీళ్ళు కొబ్బరి నీళ్ళు అయినా కానీ ఏవైనా కానీ అలా చల్లొద్దు, అది తప్పు అని చెప్పాడు. ఏమనుకోవద్దండి అని కూడా అన్నాడు. కానీ నేను అప్పుడు చెప్పాను, మీరు చెప్తేనే కదా మాకు తెలిసేది, మేమేదో అరకొర చూస్తాము, నేర్చుకుంటున్నాము, ఎవరన్నా చెప్తేనే కదా మాకు తెలిసేది, అందుకనేసే పర్వాలేదు చెప్పండి అనేసి వాళ్ళతో ఈ విషయాలు చెప్పాడు. నేను అక్కడికి అతనికి చెప్పాను, ఈ మంచి విషయాలు మా సబ్స్క్రైబర్తో నేను పంచుకుంటాను అనేసి, అందుకనే మీకు చెప్పాను.
మేము ఆల్రెడీ మొత్తం గుడి మొత్తం తిరిగి దర్శనం చేసుకొని తర్వాత ప్రసాదాలు తీసుకొని వచ్చి కూర్చున్నాక
నేను గుడిని మొత్తం చూసుకొని వచ్చేసరికి మా అత్త వాళ్ళ దగ్గర ఇద్దరు ప్రసాదాలు పంచుతున్నారు. ప్రసాదం ఎప్పటికైనా కానివ్వండి అడిగి మరీ పెట్టించుకోండి, తప్పు లేదు. ఎప్పటికైనా కానీ ప్రసాదము నాకు పెట్టలేదు నన్ను నామస్కి పోవద్దు, అడిగి మరైనా పెట్టించుకోండి, ప్రసాదం మంచిదండి. కేసరి అయితే టేస్ట్ మాత్రం చాలా బాగా చేశారండి. ఇక్కడ వచ్చేసి మా మామయ్య, తర్వాత ఇక్కడ మా హస్బెండ్, మా అత్తయ్య, మా బాబు. చూసారుగా మా బాబు చేతిలో సెల్లు, వద్దు నాన్న అన్నా కానీ అందులో మా బాబుకు కేసరి అంటే చాలా ఇష్టము. నేను పెట్టించుకున్నాక తినండి అయితే అనేసి కొంచెం ఇచ్చాను. ప్రసాదము కొంచెం తిన్నా కానీ 10 మందికి పంచితే మంచిదండి. అంతా మనమే తినాలి, అంత మనకే పుణ్యం ఏం రాదు, 10 మందికి పంచితేనే పుణ్యం వస్తుంది. తర్వాత మేము అక్కడ కూర్చొని ప్రసాదాలు తినేసేసాక మా అత్తయ్య కాయిన్ ఉంటుంది కదా, పెద్దమ్మ మామూలుగా అయితే హైదరాబాద్ పెద్దమ్మ గుడిలో ఆ కాయిన్స్ నిలబెడితే ఆ కోరిక కోరుకొని కాయిన్స్ నిలబెడితే కోరిక నెరవేరుతుంది అని ఒకటి ఇక్కడ ఉంది, పెద్దమ్మ గుళ్ళో ఉంది. మా అత్తయ్య ఆ గుళ్ళో ట్రై చేసింది. తను ముసలావిడ పాపం, చేతులు వణుకుతున్నాయి, చాలా ట్రై చేసింది, అది నిలబడకుంటుంది. తర్వాత మా మామ కూడా ట్రై చేశాడు, మా మామ ట్రై చేశాడు, మా హస్బెండ్ ట్రై చేశాడు, ముగ్గురు ట్రై చేస్తున్నా అది నిలబడట్లేదు. వాళ్ళు గ్యామ్లింగ్లు చేసినా కానీ వాళ్ళు నిలబడట్లేదు. కానీ నేను ఒక్కసారి అలా పెట్టేశాను అంతే, నిలబడిపోయింది. నేను అదే చెప్పాను, ఏం కాదులే అమ్మా, దేవుని గట్టి ముక్కుకో, ఏం కాదు కానీ మంచిగా నెరవేరుతుందిలే, ఏం కాదులే, నీ బదులు నేను కోరుకొని నిలబెడతాలే అనేసి ఇప్పుడు నిలబెట్టాను. చూడండి ఇప్పుడు వాళ్ళు పోటీ పడుతున్నారు. చాలా ప్రయత్నించారు ముగ్గురు, అప్పటికే చాలా ప్రయత్నించారు. మా మాటలు కూడా మీరు విన్నారనుకోండి నవ్వుతారు అసలు. ఫస్ట్ 5 రూపీస్ కాయిన్ నిలబెడితే సరిపోతుంది కదా అనుకున్నారు. కానీ అక్కడ 5 రూపీస్ కాయిన్ కాదు, 1 రూపీ కాయిన్, 2 రూపీస్ కాయిన్ నిలబెట్టాలి. 5 రూపీస్ కాయిన్ కొంచెం మందంగా ఉంటుంది కనుక ఈజీగా త్వరగా నిలబడిపోతుంది. కానీ 1 రూపీ కాయిన్, 2 రూపీస్ కాయిన్ నిలబెట్టడం అంత ఈజీ కాదు. అదొక టాలెంట్ నిజం చెప్పాలంటే. అగ చూడండి, మా హస్బెండ్ నెరలో నిలబెట్టాలని చూస్తున్నాడు, అయినా నిలబడకుంటుంది. వాళ్ళు చాలా ప్రయత్నించారు, నిలబడట్లేదు అనేసి. చూడండి ఎంత దీర్ఘంగా ఎంత కాన్సన్ట్రేషన్గా నిలబెట్టడానికి చూస్తున్నారు. ఇంకా తర్వాత పాపం మా అత్తకి చేత కాలేదు, సరే ఇంకా నువ్వే నిలబెట్టు అనేసి నాకు ఇచ్చింది. నేను చూడండి టక్కున అయిపోయింది, నిలబెట్టేశాను. జస్ట్ అలా నిలబెట్టేశాను అంతే, పటక్కున నిలబెట్టేశాను. ఇంకా అసలు ఒక్క నిమిషం కూడా ఆగలేదు, జస్ట్ అలా పెట్టేశాను, నిలబడిపోయింది. అదే అంటున్నారు, మేము ఎంతసేపటి నుండో ప్రయత్నిస్తున్నాము, మాకేమో నిలబడకుండా. ఇదే అండి ఆంజనేయ స్వామి మెయిన్ మందిరము, పైన గోపురం లాగా కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి మందిరంది పైన. మామూలుగా అయితే మేము ఆ రోజు 2 టెంపుల్స్ అనుకున్నాము. ఒకటి కర్మన్ ఘాట్ ఆంజనేయ స్వామి టెంపుల్, తర్వాత అక్కడి నుండి భువనగిరిలో కొత్తగా స్టార్ట్ అయిన స్వర్ణగిరి టెంపుల్ అనేసి వెంకటేశ్వర స్వామిది. ఈ టెంపుల్ మేము చూసుకున్నాక మేము బయలుదేరి ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాము, భువనగిరి టెంపుల్ దగ్గరికి వెళ్ళాము.
టుమారో నెక్స్ట్ ఫుల్ వీడియో వచ్చేస్తుంది. మా వీడియోలు కానీ నచ్చితే please like, share, subscribe to my channel. మరో వీడియోతో మీ ముందుంటాను. Bye bye.